దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు. ఈ ఆదివారపు ఆరాధనకు కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Praise the Lord, హల్లెలూయా. అరవై ఒకటవ కీర్తన రెండవ చరణం.
నా ప్రాణము తల్లడిల్లగా,
నా ప్రాణము తల్లడిల్లగా
భూ దిగంతముల నుండి
భూ దిగంతముల నుండి
నీకు మొరపెట్టుచున్నాను.
నీకు మొరపెట్టుచున్నాను.
నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి
నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి
నన్ను ఎక్కించుము.
చాలు. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి నన్ను ఎక్కించు అని దేవుణ్ణి బ్రతిమలాడుకుంటున్నాడు ఈ పాటలో. ఎక్కడుండి ఆయన బ్రతిమలాడుతున్నాడు దేవుణ్ణి అంటే, భూ దిగంతముల నుండి ఆయన దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. అంటే ప్రార్థన చేస్తున్నాడు. భూ దిగంతముల నుండి దేవునికి మొరపెడుతున్నాడు, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండకి నన్ను ఎక్కించయ్యని. భూ దిగంతములు అంటే భూమి చివర. భూమి చివర అంటే ఎక్కడది? భూమి చివర అంటే సముద్రం. సముద్రము దగ్గర నుండి అని అర్థం. సముద్రం అనగా యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము ఇరవయో వచనములో భక్తిహీనులు కదులుచున్న సముద్రం వంటి వారు, అది నిమ్మళింప చాలదు రాయబడి ఉన్నది. దావీదు భూదిగంతముల నుండి అనగా సముద్రం దగ్గర నుండి మొరపెడుతున్నాడంట. సముద్రం అనగా భక్తిహీనులు. భక్తిహీనులు దావీదుని ఆవరించారు. భక్తిహీనులు దావీదుని ఇబ్బంది పెడుతున్నారు, దావీదుని దుఃఖపరుస్తున్నారు, దావీదుని కన్నీళ్లు పెట్టిస్తున్నారు. లేదా భక్తిహీనత దావీదుని దుఃఖపరుస్తున్నది, దావీదుని బాధ పెడుతున్నది, దావీదుని వెనుకకు లాగుతున్నది. దేవునికి కలిగిన పరిపూర్ణతకు ఎదగలేకపోతూ ఉన్నాడు. దేవునికి కలిగిన సమానత్వానికి ఎదగాలని ఆశ ఉన్నది. భక్తిహీనులు లేదా భక్తిహీనత దావీదుని ఎదగనివ్వటల్లా, ఆత్మీయ జీవితంలో దావీదుని ముందుకి వెళ్ళనివ్వటం లేదు.
అందుకని ఈ భక్తిహీనుల నుండి లేదా భక్తిహీనత నుండి నన్ను విడిపించి నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి నన్ను ఎక్కించయ్యా అంటున్నాడు. అంటే ఇక్కడ కొండ అనగా నా కొండ నా కోట నీవే అంటాడు దావీదు. కొండ అనగా యేసయ్యకి సాదృశ్యంగా ఉన్నది. దావీదు కొండ లేదా బండ అనే దేవుని మీద నిలబడ్డవాడే. అది నలభైవ కీర్తన రెండవ చరణంలో ఉంటుంది అన్నమాట. నాశనకరమైన గుంటలో నుండి
గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి
అదుగో నా పాదములు బండ మీద నిలిపి
నా అడుగులు స్థిరపరచెను.
నా అడుగులు స్థిరపరచెను. చాలు. ఒకప్పుడు ఆత్మీయ జీవితంలో ఎదిగి బండ లేదా కొండ అనే దేవుని మీద నిలబడ్డవాడే. భక్తిహీనులు తనను ఆవరించారు, భక్తిహీనత తనను ఆవరించింది. ఆత్మీయ జీవితంలో కొంచెము దిగజారిపోయాడు దావీదు. దేవుణ్ణి బ్రతిమలాడుతున్నాడు. ఈ భూదిగంతములు అంటే సముద్రం, ఈ సముద్రం అనే భక్తిహీనత నుండి, సముద్రం అనే భక్తిహీనుల నుండి నన్ను విడిపించు, నేను ఎక్కలేనంత ఆ ఎత్తైన కొండ మీదకి నన్ను ఎక్కించు. అనగా ఏ మనుష్యుడు తనంతట తానుగా దేవుడంతా పరిశుద్ధతలోకి ఎదగలేరు. దేవునిలో ఉన్నంత ప్రేమను ఒక మనిషి తనంతట తానుగా ఆ స్థాయికి ఎదగలేడు. దేవునిలో ఎంత విధేయత ఉన్నదో, ఆయనలో ఎంత ప్రార్థనా జీవితం ఉన్నదో, ఆయనలో ఎంత సాత్వికం ఉన్నదో, ఆయనలో ఎంత తగ్గింపు ఉన్నదో, ఆయనలో ఎంత గుణశీలత ఉన్నదో, ఆ స్థాయికి ఒక వ్యక్తి తనంతట తానుగా ఎదగలేడు. దేవుని కృప ద్వారానే ఒక వ్యక్తి ఎదగగలడు. దేవుని కృప ద్వారానే మనము ఆయన పరిపూర్ణతకు ఎదగగలము. ఆయన కృప కావాలి. ఆయనకు కలిగిన పరిపూర్ణతకు ఎదిగినప్పుడే మనం పరలోక రాజ్యంలో ఉంటాం. నేను జయించి నా తండ్రి సింహాసనం మీద కూర్చున్న ప్రకారం జయించు వారిని నాతో కూడా నా సింహాసనం నందు కూర్చుని నెత్తును అన్నాడు. ఆయన జయించాడు. మనము కూడా జయిస్తేనే ఆయన సింహాసనం మీద కూర్చోగలము. అందుకనే దావీదు అంటాడు, ఈ భూ దిగంతముల నుండి నేను మొరపెడుతున్నానయ్యా, ఈ సముద్రం అనే భక్తిహీనుల నుండి, సముద్రం అనే భక్తిహీనత నుంచి నన్ను విడిపించు, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ మీద ఎక్కించు. అంటే నీ అంత పరిశుద్ధతకు నేను ఎదగలేను, నన్ను ఎదిగించు. నీ అంత యథార్థతకు నేను ఎదగలేనయ్యా, నా అంతటి నేనుగా నన్ను ఎదిగించు. నీ అంత ప్రేమలోకి నా అంతటి నేనుగా ఎదగలేను, నన్ను ఎదిగించు.
నీ అంత విశ్వాసంలోకి నన్ను ఎదిగించు, నీ అంత విధేయతలోకి నన్ను ఎదిగించు, నీ అంత ప్రార్థనా జీవితంలోకి నన్ను ఎదిగించు, నీ అంత తగ్గింపు, నీ అంత దీన మనసులోకి నన్ను ఎదిగించు, నీకు కలిగిన సమానత్వానికి, నీకు కలిగిన పరిపూర్ణతకు నన్ను ఎదిగించు, నేను ఎదగాలి అని కన్నీళ్లతో, దుఃఖముతో, వేదనతో, ఆశతో, ఆసక్తితో దావీదు మొరపెడుతున్నాడు. అది అలాగే ఇంకొక మాట, యోబు గ్రంథం ముప్పై తొమ్మిది అధ్యాయం ఇరవై ఎనిమిది వచ్చింది. అది
రాతి కొండ మీద నివసించును,
రాతి కొండ మీద నివసించును, కొండ పేటు మీదను
కొండపేటు మీదను ఎవరునూ ఎక్కజాలని
అదుగో ఎవరూ ఎక్కజాలని
ఎత్తు చోటును గూడు కట్టుకొనును.
ఎత్తు చోటును గూడు కట్టుకొనును.
అక్కడ నుండి తన మొరను వెదకును.
అక్కడి నుండి తన ఎరను వెదకును.
దాని కన్నులు దానిని దూరం నుండి కనిపెట్టును.
దాని కన్నులు దాని కన్నులు దానిని దూరము నుండి కనిపెట్టును.
దాని పిల్లలు రక్తము పీల్చును.
దాని పిల్లలు రక్తమును పీల్చును.
హతులైన వారు ఎక్కడ నుందురో
హతులైన వారు ఎక్కడ ఉండునో.
అక్కడనే అది ఉండును.
తలలు పైకెత్తిన వైపు చూస్తూ నా మాటలు గమనించండి. ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి ఎక్కించమని దావీదు అడుగుతున్నాడు. మనము కూడా దేవుణ్ణి అడగాలి, ప్రతిరోజు అడగాలి. ఆత్మీయతలో నీ అంత స్థాయికి నన్ను ఎదిగించని ప్రతిరోజు దేవుణ్ణి అడగాలి. అలాగే ఇంకొకటి, ఎవరూ ఎక్కజాలనంత ఎత్తైన చోట పక్షిరాజు గ్రద్ద తన గూడు కట్టుకుంటుందంట. చాలా ఎత్తుకుంటే పర్వతాలు, అంత పర్వతాల మీద చివరిని గూడు కట్టుకునేదంట. ఎవరు ఎక్కలేరు అక్కడికి. ఎవరు ఎక్కలేనంత ఎత్తైనటువంటి పర్వతాల మీద పక్షిరాజు గూడు కట్టుకుంటుంది. అక్కడ నుండి భూమి మీద చూస్తుందంట. అంత ఎత్తులో నుంచి చూసినా కింద కోడి పిల్ల కదిలాడుతున్నా అంత ఎత్తులో నుండి క్లియర్గా దానికి కనపడింది. ఒక్కసారి అని వచ్చేసి కోడి పిల్లని పట్టుకు వెళ్ళిపో. దాని కనుదృష్టి అంత స్పష్టంగా కనపడుతుంది. ఈ పక్షిరాజు అంటే మన జీవితానికి సాదృశ్యంగా ఉన్నది. మనము కూడా ఎవరు ఎక్కలేనంత ఎత్తైన కొండ అనగా పరలోకమునకు సాదృశ్యం ఉన్నది. ఎవరు ఎక్కసాలనంత ఎత్తైన కొండ మీద పక్షిరాజు గూడు కట్టుకుంటుందంట. అలాగే ఎవరు తన శక్తితో, తన బలముతో, తన జ్ఞానముతో ఎత్తైన కొండ అనేటువంటి పరలోక రాజ్యానికి తనంతట తానుగా ఎవరు వెళ్ళలేరు. విమానం వేసుకుని వెళ్ళలేరు, రైలు మీద వెళ్ళలేరు, బస్సులో వెళ్ళలేరు, కారులో వెళ్ళలేరు, బైకులో వెళ్ళలేరు. ఒక మనిషి పరలోక రాజ్యానికి తన జ్ఞానముతో, తన శక్తితో, తన బలముతో, తన బలగముతో, తన తెలివితేటలతో, తన ఆస్తితో, తన ఐశ్వర్యముతో, తన అందచందాలతో, తన రాజకీయ పలుకుబడితో, తన కులముతో, తనకు కలిగినటువంటి అది లాభకరమైనది ఏదైనా వాటితో అతను దేవుని రాజ్యానికి వెళ్ళలేడు. అదే ఎవరో ఎక్కజాలనంత ఎత్తైన కొండ అంటే పరలోక రాజ్యం. ఒక వ్యక్తి వెళ్ళలేడు తనంతట తానుగా. అయితే ఎవరు తన జ్ఞానముతో, తన తెలివితో, తన శక్తితో ఎక్కలేనంత ఆ పరలోక రాజ్యములో గూడు అనే మన ఇల్లు కట్టుకోవాలి. అయితే అక్కడ గూడు కట్టుకోవటం ఏంటి అంటే, కొద్ది రోజుల తర్వాత ఈ భూమి ఉండదు. ఈ భూమిని దేవుడు తీసేస్తాడు, నీళ్ళల్లో ముంచేస్తాడు. నేల మీద ఉంది భూమి. ఈ భూమిలో మూడు భాగాలు నీళ్లున్నాయి, ఒక భాగమే భూమి ఉంది. ఈ భూమిని తీసేస్తాడు దేవుడు, భూమి ఉండదు. కనుక మనల్ని తీసుకెళ్ళి ఆ పరలోక రాజ్యంలో పెట్టి ఆ తర్వాత ఈ భూమిని తీసేస్తాడు. ఆయన నమ్ముకున్న బిడ్డలను పరలోక రాజ్యానికి చేరుస్తాడు. ఆయన నమ్మని వారిని దేవుడు తీర్పు తీర్చి అగ్నిగుండంలో పడేస్తాడు. ఈ భూమిని దేవుడు తీసేస్తాడు. కాబట్టి ఎవరో ఎక్కజాలనంత ఎత్తైన కొండ అనే పరలోక రాజ్యంలో మనం గూడు కట్టుకోవాలి. నువ్వు ఈ లోకంలో ఇల్లు కట్టుకుంటున్నావు, ఈ లోకంలో ఇల్లు కట్టుకోవాలని కష్టపడుతున్నావు, ప్రయాసపడుతున్నావు, ఆశ కలిగి ఉన్నావు, మంచిదే. మరి పరలోక రాజ్యంలో గూడు కట్టుకుంటున్నావా? పరలోక రాజ్యంలో గూడు ఉందా నీకు? పరలోక రాజ్యంలో ఇల్లు కట్టుకోవాలి. ఇక్కడ నీకు ఇల్లు లేకపోయినా పర్వాలేదు, కానీ పరలోక రాజ్యంలో తప్పనిసరిగా నీకు ఇల్లు ఉండాలి. పరలోక రాజ్యంలో ఇల్లు లేని వాళ్ళని అగ్నిగుండంలో వేస్తాడు. కోట్ల సంవత్సరాలు కాలుస్తూ ఉంటారు తీరు. పరలోక రాజ్యంలో ఇల్లు ఉంటే తీసుకెళ్ళి ఆ ఇంట్లో మనల్ని పెడతాడు. ఆ ఇంట్లో ఎప్పుడు సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది, నెమ్మది ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, ఆయుష్ ఉంటుంది. ఆ ఇంటిలో మరణం ఉండదు, ఆ ఇంట్లో దుఃఖం ఉండదు, రోగాలు ఉండవు, నిందలుండవు, అవమానాలు ఉండవు, దరిద్రత ఉండదు, కరువు ఉండదు, కష్టాలు ఉండవు, కష్టపడే పని ఉండదు, శ్రమలు ఉండవు. ఎప్పుడు గొప్ప సంతోషము, సమాధానం, నెమ్మది ఉంటుంది ఆ పరలోక రాజ్యం అనే ఆ గూటిలో, ఆ ఇంటిలో. అక్కడ మనం ఇల్లు కట్టుకోవాలి. అక్కడ ఎలా కట్టుకుంటాం మనం ఇల్లు అంటే, ఇక్కడ నీవు యేసు ప్రభు నిజమైన దేవుడు నమ్మావు కదా, మనసును మార్చుకొని పాపము చేయనని తీర్మానం చేసుకొని పాపాలు క్షమించబడటానికి బాప్తిస్మము తీసుకున్నప్పుడు పరలోక రాజ్యములో నీ ఇంటికి పునాది వేయబడుతుంది. ప్రతిరోజు బైబిల్ చదువుకుంటూ, ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ, ప్రతి ఆదివారం మందిరానికి వచ్చి వాక్యాన్ని విని వాక్యాన్ని గుండెలో దాచుకొని వాక్యానుసారంగా నువ్వు జీవిస్తూ ఉంటే పరలోక రాజ్యంలో నీ ఇంటికి గోడలు లేస్తాయి.
పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకున్నప్పుడు నీ ఇంటికి దేవుడు కప్పు వేస్తాడు. ఆ ఇంటి లోపల గోడలు ప్యూర్ బంగారం. భూమి మీద దొరకదా బంగారం? అది ఒరిజినల్ బంగారం. భూమి మీద మట్టి బంగారం, పిచ్చి బంగారం ఇది. పరలోకములో దొరికేది ఒరిజినల్ బంగారం. పరలోకములో ఇంటి స్లాబ్ బంగారం, కింద ఫ్లోరింగ్ బంగారం, రోడ్లు బంగారం, గోడ బంగారం. అలా కడతాడు ఇల్లు. పరిశుద్ధాత్మను పొందుకొని ఒక మంచి సాక్ష్యము కలిగి నువ్వు బ్రతుకుతున్నప్పుడు నీ ఇంటికి దేవుడు రంగులు వేస్తాడు, అందంగా అలంకరిస్తాడు. అంటే ఇల్లు నీవు వెళ్ళటానికి రెడీగా ఉన్నదని అర్థం. చాలా జాగ్రత్తగా గమనించాలి. అయితే పక్షిరాజు ఎవరు ఎక్కచాలన్నది ఎత్తైన కొండ మీద గూడు కట్టుకుంటుందా? అక్కడ నుండి క్రింద ఆహారం కొరకు చూస్తుందంట. ఏదైనా జంతువులు ఏమైనా వెళ్తున్నాయా? పొట్టేలు కానీ గొర్రె కానీ ఉందా? దాన్ని ఎత్తుకొని పోద్ది. కొన్ని కొన్ని సందర్భాలలో సింహ పిల్లలను కూడా ఎత్తుకొని పోద్ది, అది చిరత పుల్లని ఎత్తుకొని పోద్ది. అలాగే పరలోక రాజ్యములో గూడు కట్టుకోవాలి, అక్కడ ఉండి భూమి మీద ఆహారాన్ని వెతకాలి మనం. విడ్డూరంగా ఉంది కదా, దాని అర్థం ఏంటో చెప్తా వినండి. మనసంతా పరలోక రాజ్యం మీద ఉండాలి, భూమి మీద ఆశీర్వాదాన్ని వెతకాలి. అది ఎలా అంటే, మొదట నా నీతిని నా రాజ్యమును వెతకుడి, అప్పుడు అవన్నీ ఏవి? భూలోకములో అంతస్తులు, భూలోకములో ఆహారము, ఈ భూలోకములో వివాహము, భూలోకములో సంతానము, భూలోకములో ఉద్యోగము, ఇవన్నీ నువ్వు అడగకపోయినా వెతకకపోయినా ఇవి నీకు దొరుకుతాయి. ఆమేన్, హల్లెలూయా. పక్షిరాజు ఎవరు ఎక్కజాలన్నది ఎత్తైన కొండ అక్కడ ఉండి భూమి మీద ఆహారాన్ని వెతుకుతుందంట. అలాగే మనము కూడా పక్షిరాజు వలె పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ఎంత ప్రార్థన చేయాలి, ఎంత భక్తిగా ఉండాలి, ఎంత పరిశుద్ధంగా ఉండాలి, ఎంత యథార్థంగా ఉండాలి, ఎంత నమ్మకంగా ఉండాలి, ఎంత ప్రేమ కలిగి ఉండాలి, ఎంత విశ్వాసము కలిగి ఉండాలి, ఎంత విధేయత కలిగి ఉండాలి, ఎంత భక్తిగా నేను ఉండాలి, ఎంత అభిషేకము పొందుకోవాలి నేను అని పరలోకము గురించి ఆలోచించాలి. పరలోకములో ఉన్న ఇంటి గురించి ఆలోచించాలి. నా ఇంటిని ఎలా కట్టుకోవాలి, నా ఇంటిని ఎలా కంప్లీట్ చేయాలి నేను, అక్కడ ఉండాలి మనసు. పక్షిరాజు అక్కడ ఉండి భూమి మీద ఆహారాన్ని వెతుకుతుందంట. అక్కడ ఉన్న పరలోక రాజ్యము గురించి అక్కడ మనసు ఉండాలి. అక్కడ మనసు పెట్టి పరలోక రాజ్యానికి ఎలా వెళ్ళాలని వెతికినట్లయితే భూలోకములో ఉన్న ఆశీర్వాదాలు వెతకవలసిన అవసరం లేదు. ఇవన్నీ నువ్వు వెతికినట్లే ఇవి దొరుకుతాయి. ఆమె చెప్పండి అందరూ, ఆమె చెప్పాలందరూ గట్టిగా హల్లెలూయా. ఆ తర్వాత మాట ఏంటంటే అక్కడ అది అక్కడ ఉండి భూమి మీద ఎరను వెతకును అని రాయబడి ఉంది. తర్వాత యోబు గ్రంథము ముప్పై తొమ్మిది అధ్యాయం వచనం, దాని కన్నులు
దానిని దూరము నుండి కనిపెట్టును.
దానిని దూరము నుండి కనిపెట్టును. చాలు, తలల పైకెత్తి నా వైపు చూస్తూ నా మాటలు గమనించండి.
దాని కన్నులు దూరము నుండి కనిపెట్టును. అంత ఎత్తులో ఉన్న భూమి మీద చిన్న పురుగు కదిలాడుతున్న కనపడి దానికి దూరదృష్టి కలది పక్షిరాజు. అలాగే ఎక్కలేనంత, ఎవరో ఎక్కజాలనంత ఎత్తైన కొండ అనే పరలోక రాజ్యానికి మనం వెళ్ళాలంటే ఇదిగో ఈ పక్షిరాజులాగా ఉండాలి. అంటే దూరదృష్టి కలిగి ఉండాలి. అంటే దాని అర్థం ఏంటంటే ముందే ఏమి జరగబోతుందో గుర్తుపట్టాలి. ఎవరో రాసిన పుస్తకాలు చదివి గుర్తుపెట్టుకొని నువ్వు రాస్తున్నావంటే అది ఈ లోక సంబంధమైన జ్ఞానము, దైవ జ్ఞానం కాదు. దైవ జ్ఞానం అంటే జరగబోయే విషయాన్ని తెలుసుకోవటమే దైవ జ్ఞానం. రాత్రి ఒంటి గంటకు ప్రార్థన చేస్తున్నాను. చేస్తుంటే హనుమాన్ నగర్లో ఒక పెద్ద బర్రె టాటా ఏస్ బండి పెట్టి రండి రండి ఎక్కడెక్కడ అంటుంది. నేను వెళ్ళి దాన్ని నరికి అవతల పడేసా. పోతలకే సైతాన్ అని. బర్రె అంటే పెద్ద సైతాన్, మందిరానికి రాకుండా ఆటంకపరిచే సాతాన్. దాన్ని నరికిన తర్వాత దూడ ఒకటి నాకు దొరకకుండా పరిగెత్తుతుంది. అంటే చిన్న సైతాన్ దూడంటే ఆటంకపరిచేది. అప్పుడు మీరు నమ్మలేని గొప్ప నిజం పులిపెట్టి నిలబడి చెప్తున్నా. ఇలాగే లాల్చి చేసుకున్నటువంటి తెల్లగొన్నాడు, నాకన్నా ఇంకెత్తున్నాడు ఒక ఆయన. ఆయన చేతులు ఇలా చాపి ఆడ అడ్డుగా నిలబడ్డాడు. ప్రజలాడు హల్లెలూయా. నేను చాలా సంతోషించాను. నేనేమని ప్రార్థన చేస్తున్నంటే, ప్రభువా, సాతాను వాళ్ళు మోసం చేస్తున్నాడు, భక్తి గలవారే, కష్టపడిన వాళ్ళే, మందిరం కట్టేటప్పుడు వేల రూపాయలు ఇచ్చిన వాళ్ళే, నమ్మకం కానుకిచ్చిన బిడ్డలే, సాతాను మోసం చేసి తీసుకెళ్ళి నాశనం చేయాలనుకుంటున్నాడు. ఆ బిడ్డలను క్షమించు ప్రభువా, ఆ బిడ్డలు మనోన్నతిని వెలిగించు ప్రభువా, బిడ్డలను దీవించు ప్రభువా, ఆ బిడ్డలను సంఘంలో స్థిరపరిచి నీ రాజ్యాన్ని సిద్ధపరచు ప్రభువా, నరకానికి వెళ్ళకూడదు ప్రభువా అని నేనే ప్రార్థన చేశాను. అప్పుడు ప్రభు జయాన్నిస్తారు బయలుపరిచాడు. ఇది ముందే తెలిసిపోతాయి. ముందుగా ఏమి జరగబోతుందో, సాతాను ఏ కోణంలో రాబోతున్నాడో, వాడు ఏ నష్టాన్ని కలుగు చేయబోతున్నాడో తెలియాలి నీకు. తెలుసుకొని జాగ్రత్త పడాలి, ప్రార్థన చేసుకో. దేవునికి స్తోత్రం. తర్వాత మాట చదువు.
దాని పిల్లలు రక్తము పీల్చును.
దాని పిల్లలు రక్తము పీల్చును. నోటితో రక్తమును పీలుస్తాయి పక్షిరాజు పిల్లలు. అనగా మీ పిల్లలు పక్షిరాజు పిల్లల వలె నోటితో రక్తాన్ని పీల్చాలి. అనగా యేసు రక్తము నీ పిల్లల నోట ఎల్లప్పుడూ ఉండాలి. హల్లెలూయా. పిల్లలకి ఎల్లప్పుడూ నోరు తెరిస్తే యేసు రక్తమే జయం, స్తోత్రం అనే మాటలు రావాలి నీ పిల్లల నోట.
పిచ్చి పిచ్చి మాటలు కాదు, పోకిరి మాటలు కాదు. నీ పిల్లలు నోరు తెరిస్తే నోటి నుంచి పిల్లలు ఏం పీల్చాలి? యేసు రక్తాన్ని పీల్చాలి. అనగా యేసు రక్తమే జయం. స్తోత్రం, హల్లెలూయా, జయము కలుగునుగాక. ఇలాంటి మాటలు రావాలి నోరు తెరిస్తే. మీ పిల్లలకు అవి నేర్పించండి. దేవునికి స్తోత్రం. అయితే పక్షిరాజు ఎక్కడ ఉంటుందంటే హతులైన వారు దగ్గర పక్షిరాజు ఉంటుందంట. చదువు ఆ మాట ముప్పై తొమ్మిది అధ్యాయం యోబు గ్రంథం వచనములో.
హతులైన వారు ఎక్కడ ఉందురో
ఆ హతులైన వారు హతులైన వారు ఎక్కడ ఉంటారో అక్కడనే పక్షిరాజు ఉంటుందంట.
అక్కడనే అది ఉండును.
చాలు. అదే అలాగే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. అక్కడ ఆ గ్రద్దలు అక్కడ గ్రద్దలు ప్రోగగును.
పీనుగ ఎక్కడ ఉన్నదో అక్కడ గద్దలు పోగవును.
చాలు. తలల పైకెత్తి నా వైపు చూడండి, దీని అర్థం ఏంటి చెప్తా. చనిపోయిన పీనక ఎక్కడ ఉంటుందో లేదా చనిపోయిన జంతువు ఎక్కడ ఉంటుందో అక్కడ గ్రద్దలు వచ్చేస్తాయంట. ప్రాణ ఆత్మ శరీరములో పాపాన్ని చంపి దేవుని కొరకు రోషముగా వైరాగ్యముగా పట్టుదలతో బ్రతుకుతున్నటువంటి సేవకుడి దగ్గరే ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. అలాగే ఇంకొక అర్థం ఏంటంటే చనిపోయినటువంటి పీనుగ దగ్గర గద్దలు వస్తాయి అంటే, గ్రద్దలు అంటే దేవదూతలు, చనిపోయిన పీనుగ అంటే అర్థం ఏంటంటే మనమే. అంటే ప్రాణ ఆత్మ శరీరంలో ఉన్న పాపాన్ని నువ్వు చంపి నువ్వు పరిశుద్ధంగా బ్రతుకుతూ ఉంటే గ్రద్దననే దేవదూతలు వస్తారు నిన్ను పరలోక రాజ్యాన్ని తీసుకెళ్ళటానికి. కొట్టి గట్టిగా చప్పట్లు, ఆమేన్, హల్లెలూయా. అయితే దావీదు అడిగినట్లుగా నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి నన్ను ఎక్కించు అని దేవుణ్ణి అడగాలి. అంటే దేవా, నీ అంత పరిపూర్ణతకు నా అంతటి నేనుగా ఎదగలేను, నీ అంత పరిపూర్ణతకు నన్ను ఎదిగించు అని దేవుణ్ణి అడగాలి. అది దాని అర్థం. రెండోదిగా ఎవరు ఎక్కసాలనంత ఎత్తైన కొండ మీద పక్షిరాజు గూడు కట్టుకుంటుందంట. అలాగే ఎవరు తనంతట తన జ్ఞానము, తన తెలివి, తన బలగముతో, చదువుతో, అందచందాలతో ఎవరు కూడా ఆ పరలోక రాజ్యములో ఇల్లు కట్టుకోలేరు. దేవుని కృప వలనే మనము ఇల్లు కట్టగలము. మోకరించండి, ప్రార్థన చేసుకో. ప్రేమగల తండ్రి, జీవముగల యేసయ్య, సర్వశక్తి కనికరం గల దేవా, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం. ఎంతైనా నమ్మదగిన దేవుడు, మధ్యాహ్న కాల సమయంలో ఆత్మస్వరూపికి మా మధ్యకి దిగి వచ్చి దాసుడిగా నన్ను మరుగుపరచి సంఘముతో ఆదరిస్తూ, ఓదారుస్తూ, బలపరుస్తూ, తృప్తిపరుస్తూ, సేద తీరుస్తూ, హెచ్చరిస్తూ మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దావీదు అంటున్నాడు, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి ఎక్కించమని అడుగుతూ ఉన్నాడు. భక్తిహీనులు, భక్తిహీనత నన్ను ఆవరించిందయ్యా, నేను ఎక్కలేకపోతున్నాను, నేను ఎక్కలేనంత కొండకి ఎక్కించు అని దావీదు అడుగుతూ. అవును ప్రభువా, మా అంతటా మేముగా మా జ్ఞానముతో, మా తెలివితో, మా శక్తితో, మా బలముతో, మా బలగముతో, తెలివితేటలతో మా అంతట మేముగా ఎదగలేము నీ అంత పరిపూర్ణతకు. నీలో ఉన్న పరిశుద్ధత, నీలో ఉన్న ప్రేమ, నీలో ఉన్న విశ్వాసం, నీలో ఉన్న విధేయత, నీలో ఉన్న ప్రార్థనా జీవితం, నీలో ఉన్న సుగుణాలకు, ఆ స్థాయికి, ఆ పరిపూర్ణతకు మా అంతట మేముగా ఎదగలేమయ్యా. మీరే మమ్మల్ని ఎదిగించండి. అలాగే పక్షిరాజు ఎవరు ఎక్కజాలనంత ఎత్తైన కొండ మీద గూడు కట్టుకుంటుందని, అలాగే ఎవరు తమ తెలివితేటలు, జ్ఞానముతో, శక్తితో, బలముతో, బలగముతో ఎక్కజాలనంత ఎత్తైన కొండ అనే ఆ పరలోక రాజ్యములో గూడు అనే ఇల్లు కట్టుకునే కృప మాకివ్వండి దేవా. పక్షిరాజు వల్ల అలా గూడు కట్టుకోవాలని, ఇక్కడ పాపాన్ని విడిచిపెట్టి పాపము చేయనని తీర్మానం చేసుకుని పాపాలు క్షమించబడటానికి బాప్తిసం తీసుకుంటే పరలోక రాజ్యములో ఇంటికి పునాది వేయబడుతుందని, అక్కడ ఇల్లు కట్టుకోవాలని. రాబో దినాల్లో ఈ భూమి ఉండదు, భూమి మీద ఏ ఇల్లు ఉండదు, కనుక పరలోక రాజ్యంలో మేము ఇల్లు కట్టుకోవాలని, బాప్తిసం తీసుకుంటే అక్కడ ఇల్లు కట్టబడుతుందని, వాక్యానుసారం నడుస్తూ ఉన్నప్పుడు గోడలు కట్టబడతాయని, పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు ఇంటికి కప్పు వేయబడుతుందని, మంచి సాక్ష్యం కలిగి బ్రతుకుతూ ఉన్నప్పుడు ఇంటికి రంగులు వేయబడతాయి, ఇల్లు కంప్లీట్ అవుతుందని మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, అలా మేము ఇక్కడ ఉండే పరలోక రాజ్యం ఇల్లు కట్టుకోవాలని మీరు మాకు నేర్పించారయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పక్షిరాజు ఎత్తైన కొండ మీద గూటిలో ఉండి అక్కడ ఉండి క్రింద ఆహారాన్ని వెతుకుతుందని, అలాగే ఎత్తైన కొండని ఆ పరలోక రాజ్యం మీద మా మనసు ఉండాలని, పరలోక రాజ్యంలో ఇల్లు ఎలా కట్టుకోవాలి, పరలోక రాజ్యంలో ఎలా ప్రవేశించాలి, పరలోక రాజ్యానికి ఎలా వెళ్ళాలి, వెళ్ళాలంటే ఎంత పరిశుద్ధత ఉండాలి, ఎంత ప్రేమ ఉండాలి, ఎంత విశ్వాసం ఉండాలి, ఎంత విధేయత ఉండాలి, ఎంత భక్తి మాకు ఉండాలి అని అని మేము మాలో మేము అలా పరలోకం మీద మనసు పెట్టుకుని అలా వెతికే వారంగా ఉండాలని. అలా పరలోకం మీద మనసు పెట్టుకుని వెతికే వారమైతే భూమి మీద ఉన్న ఆశీర్వాదాలు వెతకకపోయినా అవన్నీ మాకు దొరుకుతాయని, వాటిని వెతికినట్లని మీరు మాకు నేర్పించారు. స్తోత్రం. దూరదృష్టి కలిగి ఉంటుంది పక్షిరాజు. అలాగే జరగబోయే విషయాన్ని సాతాను ఎలా వస్తున్నాడు, సంఘానికి దూరం చేయాలని, సేవకులకు దూరం చేయాలని, మందిరానికి దూరం చేయాలని, ఎలా నాశనం చేయాలని సాతాను వస్తున్నాడో ముందే తెలుసుకొని ప్రార్థన చేసుకుని జాగ్రత్త పడాలి అని మీరు మాకు నేర్పించారయ్యా. సంఘానికి దూరం కాకూడదు, సేవకులు దూరం కాకూడదు, వాక్యాన్ని దూరం కాకూడదు, దేవా నీకు దూరము కాకూడదని ముందే జాగ్రత్త పడి దూరదృష్టి కలిగి జరగబోయే విషయాన్ని ముందే తెలుసుకొని ప్రార్థన చేసుకుని కాపాడుకోవాలని మీరు మాకు నేర్పించినందుకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అలాగే పక్షిరాజు పిల్లలు రక్తాన్ని పీలుస్తాయి. అలాగే ప్రభువా ఆత్మ సంబంధమైన మా పిల్లలు నోట ఎల్లప్పుడూ యేసయ్య మీ రక్తం ఉండాలని, యేసు రక్తమే జయము, స్తోత్రం, హల్లెలూయా అనేటువంటి సాతాన్ని జయించే మాటలు నోట ఉండాలని మీరు మాట్లాడిన స్తోత్రం. హతులైన వారి యొద్దనే గద్దలు ఉంటాయని, అలాగే ప్రభువా చనిపోయిన వారి దగ్గర గ్రద్దలు ఉంటాయని, అనగా ఈ లోక సంబంధ అలవాట్లు, ఆచారాల, పద్ధతుల విషయంలో చనిపోయి వాటిని చంపేసి దేవా, నీ రాజ్యము కొరకు ఎదురు చూస్తున్నటువంటి బ్రదర్స్ సిస్టర్స్ ఇక్కడ ఉన్నారు. గ్రద్దలని విశ్వాసులు ఇక్కడే ఉండాలని నేర్పించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. అలాగే పీనుగు ఎక్కడ ఉంటుందో గ్రద్దలు అక్కడ ఉంటాయని, అనగా పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి పాపం చేయ తీర్మానం చేసుకొని పాపాన్ని చంపి ఎవరైతే పరిశుద్ధంగా బ్రతుకుతూ ఉంటారో వారి దగ్గర గద్దలనే దేవదూతలు వస్తారు పరలోక రాజ్యాన్ని తీసుకెళ్ళటానికి. ఇలా మేము పైన గూడును కట్టుకోవాలని, పైన గూడు కొరకు మేము సిద్ధపడాలని నేర్పించినందుకు స్తోత్రం. మూడోదిగా, ఎవరు సమీపింపరాని తేజస్సులో మీరు ఒక్కరే ఉంటున్నారు. ఆ తేజస్సులోకి మమ్మల్ని తీసుకెళ్ళాలని ఆశపడుతున్నారు. దేవా, ఆ మహిమలో ప్రవేశించడానికి ఆశ కలిగి ఉండాలని, ఆసక్తి కలిగి ఉండాలని, వేదన కలిగి ఉండాలని మీరు మాకు నేర్పించినందుకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అవును ప్రభువా, ఎవరు సమీపింపరాని తేజస్సులో మీరు ఉన్నారు, అక్కడికి మమ్మల్ని తీసుకెళ్ళాలని మీరు ఆశపడుతున్నారు. దేవా, మేము అక్కడికి రావాలంటే ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు మాకు తెలియదు, మాకు నేర్పించండి, మమ్మల్ని సిద్ధపరచండి అయ్యా అని అడగాలని మీరు మాకు నేర్పించినందుకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అయ్యా, విత్తమైన వాక్యం వృధా కాకూడదు. విన్న ప్రతి గుండెల వాక్యాన్ని స్థిరపరిచి వాక్యానుసారం జీవితం అనుగ్రహించండి. మీ బిడ్డలు బయలుదేరి పెడుతున్నారు, మీ సన్నిధి సముఖాన్ని తోడుగా ఉంచండి. సాతాను ఆటంకాలు లయపరచు ప్రభు, బిడ్డలను దీవించండి. దేవా, ఏ ఒక్కరు మందిరానికి దూరం కాకూడదు. సాతాను కొందరిని మందిరానికి దూరం చేసి, సేవకులకు సంఘానికి దూరం చేసి, మీకు దూరం చేసి నాశనం చేయని ప్రయత్నం చేస్తున్నాడు. ఆ బిడ్డలను జ్ఞాపం చేసుకోండి ప్రభా. ఒకప్పుడు కష్టపడ్డ బిడ్డలే, మందిరానికి ధారాళంగా ఇచ్చిన బిడ్డలే ప్రభా సాతాను మోసం చేస్తున్నాడు. సాతాను మోసంలో పడకూడదు. వారి మనోన్నతను చక్కగా వెలిగించండి. భయం భక్తి చేత నింపండి, కృతజ్ఞత చేత నింపండి ప్రభా. ఆ బిడ్డలని జ్ఞాపం చేసుకోండి, తీసుకు సంఘంలో స్థిరపరచండి, పత్రికలు వాడుకోండి, సాక్ష్యం నిలబెట్టండి. అంతవరకు సంఘంలో స్థిరపరిచి నీ రాజ్యాన్ని యోగ్యులుగా మలచి మార్చి అందరూ మీరు వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడి మీ రాజ్యంలో ప్రవేశిస్తున్న తగిన కృపచేత నింపి మహిమ పొందమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము, సన్నిధి సముఖం శరీరం మనకు, ప్రపంచంలో సకల కోటి పరిశుద్ధులందరికీ, మరి ముఖ్యముగా వాక్యమే తీర్మానం చేసుకుని ప్రతి ఒక్కరి దృష్టి ఉంచి ఆశీర్వదించి అంతవరకు దేవుడు నడిపించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఇంతటితో ఆరాధన ముగించబడింది. ఓపికతో వాక్యాన్ని మీ అందరికీ ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ.